Hi, okay, jobs వచ్చేసి చూసుకుందాం. So okay, we are we are currently hiring gold loans, gold loan, personal loans require చేయడం అనమాట. సో ఇప్పియడము, రిక్వైర్ చేయడం ఇలాంటివి ఉన్నాయన్నమాట. సో పర్సనల్ లోన్స్ ఉన్నాయి, గోల్డ్ లోన్స్. శాలరీ వచ్చేసి sixteen K in hand plus eighteen C T C. Eighteen C T C అంటే మీకు ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి sixteen K sixteen K in hand వస్తుంది. Experience eight to six months ఉండాలి, sorry zero to six months ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. Any experience there will accepted by mandatory work for office only. Location Hyderabad, fixed salary, no target. Interested candidate send me your resume on seven three five three double six three nine four three. So పర్ఫెక్ట్గా పెట్టాడు. సో ఈ గోల్డ్ లోన్లో కానీ పర్సనల్ లోన్ కానీ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు సో కాంటాక్ట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. ఓకే, ఇలా నో టార్గెట్, టార్గెట్ కూడా లేదంట. ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది కానీ టార్గెట్ అనేది ఉండదు. బట్ టార్గెట్ లేదని చెప్పి మరీ మీరు చేయకుండా అయితే ఉండరు కదా. సో అది వాళ్ళ ధైర్యం. ఓకే, సో దానికోసమే టార్గెట్ లేదని చెప్పారు. So dear candidate, we are looking sales officer Kurnool. Sales officer Kurnool కోసం చూస్తున్నారు. Kurnool, Mahabubnagar, Nizamabad, having strong experience in special industry only, space industry, sorry space industry only. Appointing new distributors, creator దాంట్లో handling team, handling payments, support target market going to candidate WhatsApp. Okay, so వీళ్ళకి వచ్చేసి సేల్స్ ఆఫీసర్ కావాలి. వీళ్ళు కొన్ని లొకేషన్ మెన్షన్ చేశారు. అది పర్టికులర్గా వచ్చేసి కర్నూలు, మహబూబ్ నగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్లో ఉంది అనమాట వేకెన్సీ. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంది, ఇంకా ఫుల్ డీటెయిల్ తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Double nine zero two seven eight three nine double సెవెన్కి కాల్ చేసి మాట్లాడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రెస్పాన్స్ వస్తుందని నా ఉద్దేశంతో చెప్తున్నాను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి అర్జెంట్ హైరింగ్ అంటే business development executive. So business development executive కావాలి. కంపెనీ వచ్చేసి ఫిన్టెచ్, ఎక్సెలరో ఫిన్టెచ్ అనమాట. లొకేషన్ వచ్చేసి Srinagar colony, Ameerpet, Hyderabad. So experience one two years and C T C based in interview perform. So interview performance ఎలా ఇస్తారు మీరు అంటే మీ గురించి మీరు ఏం చెప్పగలుగుతారు, ఎలా చెప్పగలుగుతారు, దానిపై దానిపైన మీకు ఈ శాలరీస్ ప్రొవైడ్ చేస్తారంట. సో ఎవరికైనా బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఎక్స్పీరియన్స్ ఉంది, లేదు ఇంట్రెస్టెడ్ ఉంది, దాన్ని బట్టి మీ రెజ్యూమ్ తయారు చేసుకున్నారంటే ఈ నెంబర్కి, ఈ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయొచ్చు. లేదంటారా nine double one zero three zero one four two త్రీకి ఫోర్ టూ త్రీకి మీరు రెజ్యూమ్ సెండ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒకటి. So okay, walk in interview telecaller customer service for I I F L company Hyderabad three two. So ఈ టైం మీరు ఏం పట్టించుకోకండి, ఈ డేట్ కూడా ఏం పట్టించుకోకండి. సో ఎందుకంటే వీళ్ళ నేను ఎందుకు ఇవి పెడతా అంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎందుకు ఇట్లా పెడుతున్నా అంటే వీళ్ళకి ఒకటేసారి క్యాండిడేట్స్ దొరకరు, అక్కడ టైం పడుతుంది. సో ఆ టైం పడుతుంది కాబట్టి దానికి మీరు కూడా కాల్ చేసినప్పుడు మీరు కూడా అర్హులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఓకేనా? ఒకటేసారి వాళ్ళకు పదిహేను మంది కావాలి, పది మంది కావాలంటే దొరకరు. సో మా అంటే ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ దొరకవచ్చు. సో మిగతా వాళ్ళు మీరు కూడా ఒకరు కావచ్చు కదా. సో ఆ ఉద్దేశంతో నేను మీకు ఈ జాబ్ పెట్టడం జరుగుతుంది. ఓకే, పొజిషన్ వచ్చేసి telecaller customer service executive, qualification any degree, BTech, any P G, eligible to fresher and any experience. Salary two point five three point five ఉంది, ఇన్సెంటివ్ ఉంది, ప్లస్ పిఐఎస్ఐ పిఎఫ్ ఉంది. Age male or female below thirty thirty four years లో ఉండాలి. వర్క్ లొకేషన్ హైదరాబాద్ ఉంది. Number of vacancy fifty vacancy ఉంది. సో ఫిఫ్టీ వేకెన్సీ ఉంది కాబట్టి నెంబర్ ప్రొవైడ్ చేయలేదు. సో ఇక్కడ మీకు జీమెయిల్ ఇచ్చాడు, షేర్ రెజ్యూమ్. సో ఇది తీసుకోండి, ఇది తీసుకొని ఒక్కసారి మీ రెజ్యూమ్ సెండ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కాల్ చేస్తారు. ఓకేనా? So immediate hiring for Paytm. Pay Paytm గురించి మీకు తెలియంది ఏముంది, ప్రతి ఒక్కరికి తెలుసు. సో పేటిఎంలో జాబ్స్ ఉన్నాయి. డిజిగ్నేషన్ వచ్చేసి sales manager, sales salary based in your previous అంటే సిటీసీ ఇంతకుముందు ఎంత చేశారంటే నైన్ ల్యాక్ వరకు ఉంటుంది, మాక్సిమం నైన్ ల్యాక్ వరకు ఉంటుంది. Experience minimum three years of team handling from any industry. Age below thirty five ఉండాలి. జాబ్ లొకేషన్ వచ్చేసి మాదాపూర్, బంజారాహిల్స్, బోరబండ, కొండాపూర్, గచ్చిబౌలిలో వేకెన్సీ ఉంది. Okay, interested people can share resume to below WhatsApp number and call me. First contact number వచ్చేసి nine one double three six double four seven double four, Pavan Kumar. So ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది ఉంటే. Okay, so hiring so hiring వచ్చేసి సో హైరింగ్ వచ్చేసి for customer support associate. Company వచ్చేసి ఇండియన్ Eagle Private Limited, location Banjara Hills, Hyderabad. Qualification inter, any graduate and post graduation, not pursuing, note ఇక్కడ pursuing application not eligible. Pursuing ఉండొచ్చు. సో పూర్తిగా కంప్లీట్ అయి ఉండాలి, డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ ఏదైనా పర్లేదు కానీ కంప్లీట్ అయి ఉన్న వాళ్ళు కావాలన్నమాట. పర్సింగ్ వాళ్ళని తీసుకోరు. షిఫ్ట్ టైం వచ్చేసి three thirty A M to one thirty P M, six thirty P M to four thirty A M, night shift, no cap. Experience zero to six six years in customer service. Zero to six years అంటే చాలా మందికి అర్థం కాదు. సిక్స్ ఇయర్స్ ఏమో, జీరో టు సిక్స్ అంటే వన్ ఇయర్ ఉండొచ్చు, ఫైవ్ మంత్స్ ఉండొచ్చు, సిక్స్ మంత్స్ ఉండొచ్చు, ఎంతనా ఉండొచ్చు అనమాట. Salary based in industry plus incentive, perks and benefit. Okay, benefits కూడా ఇస్తారు, పిఎఫ్ అండ్ ఈఎస్ఐ కూడా ఉంది. ఒకవేళ ఈ జాబ్ మీకు నచ్చి ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Seven four one double six nine six nine one త్రీకి కాల్ చేసి మాట్లాడండి. ఓకే, ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. Urgent requirement S B I credit card sales executive. S B I credit card sales executive మీకు అందరూ తెలిసే ఉంటుంది. So job profile store, railway station, customer and petrol bunk, salary sixteen K, twenty five K take home salary, location all over Telangana, gender only males, fresher and experience both and can apply for job. Team leader position ఉంది, any field experience, salary twenty five to thirty two K వరకు ఉంది. Need been ten members of team, hiring ten A M to six P M, sorry timing, qualification S S C intermediate, any graduate. Office address Rasoolpura metro station, pillar number one three one three, S R P building, block first floor. So ఇక్కడ nine six one eight one seven four seven nine four ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ ఏంటంటే credit card S B I credit card sales కోసం క్యాండిడేట్ను వెతుకుతున్నారు. వీళ్ళు వచ్చేసి ఏం చేయాలంటే క్రెడిట్ కార్డు గురించి మనకు స్టోర్లలో స్టోర్లు ఉంటాయి, పెద్ద పెద్ద బిగ్ బజార్ బిగ్ బజార్ ఇలాంటి స్టోర్లు, ఆ స్టోర్లలో కానీ రైల్వే స్టేషన్లో కానీ అవుట్ సోర్స్లో కానీ అండ్ పెట్రోల్ బంక్లో కానీ ఉండి కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడి మీ సిబిల్ స్కోర్ ఉందా లేదా చెక్ చేసుకొని వాళ్ళకు క్రెడిట్ కార్డ్ సేల్ చేయాలన్నమాట. దానిపైన మీకు శాలరీ ఉంటుంది, ప్లస్ ఇన్సెంటివ్ కూడా ఉంటుంది. సో అలాగే ఇక్కడ టీమ్ లీడర్స్ కూడా కావాలని అడుగుతున్నారు కాబట్టి సో టీంలు ఇంతకుముందు హ్యాండిల్ చేస్తున్నారు, ఏదైనా సరే ఫీల్డ్ వర్క్, ఏదైనా సరే టీమ్ లీడర్ పొజిషన్ మీకు ఇంతకుముందు చేస్తున్నారంటే దాన్ని బట్టి మీకు ఈ శాలరీ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నారు. సో ఏమైనా డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. ఓకే.
Okay, immediate hiring for helpers, job shift in the metrical. ఇది ఎక్కడ మనకు ముందు location. Okay, so troll and shift and to in vacancy location near Hyderabad, Shamshabad, Hyderabad. Qualification S S C and below S S C. Working hours eight hours daily. Shift multiple shift available. Salary fifteen K net salary up to accommodation plus thousand travel plus free food, additional benefit E S I, P F and free food during working hours. Only male, age eighteen to thirty-five years. Document documents to carry: resume or uh, biodata, Aadhaar card, PAN card, bank account details, passport size photo. Interested please update please. Okay, so ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ కంపెనీ అనమాట. మ్యానుఫ్యాక్చర్ కంపెనీలో వేకెన్సీ ఉన్నాయి, మంచి శాలరీ ప్రొవైడ్ చేస్తున్నారు. Plus up to two thousand accommodation ఇస్తున్నారు, థౌసండ్ రూపీస్ ట్రావెల్ అవుతుంది, ఫ్రీ ఫుడ్, ఫుడ్ ఒకటి ఫ్రీ ఇస్తున్నారు అనమాట. సో ఈ ఈ ఏరియాలో శంషాబాద్ శంషాబాద్ ఏరియాలో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి సో ఫుడ్ అకామిడేషన్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి అలా మీరు వర్క్ చేయాలనుకున్న వాళ్ళకు చూడండి ఈ నెంబర్కి కాల్ చేయండి, nine one double zero zero six five six seven nine. ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. మీకు ఒకవేళ బెటర్గా అనిపించింది అంటే ఇమీడియట్లీ జాయిన్ అయిపోండి. లేదు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారంటే కూడా జాయిన్ అయిపోండి. వీళ్ళు అడిగేది ఓన్లీ మేలే అడిగేది, not in female. So మళ్ళీ ఫీమేల్ కాల్ చేసి ఇవన్నీ చేయకండి. సో వీళ్ళు ఓన్లీ మేల్ అడిగారు కాబట్టి మేల్ మాత్రమే అప్డేట్ తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి so greeting for Square Limited అనమాట. We are hiring Swiggy Instamart. Okay, Swiggy Instamart వాళ్ళు అడుగుతున్నారు. శాలరీ ఫోర్టీన్ టేక్ హోమ్ అంట, thousand rupees plus attendance bonus, up to three thousand incentive అంట. జాబ్ లొకేషన్ వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్, ఇవన్నీ కొత్తగూడ, అరవింద్, సో ఆల్ ఓవర్ ఇవన్నీ హైదరాబాద్ లొకేషన్స్ అండి. ఓకే, ఇవన్నీ హైదరాబాద్ లొకేషన్స్. సో విజయవాడ రామవరపాడు రామవరపాడు రామవరప్పాడు అంట విజయవాడ. సో ఈ నెంబర్ ఉంది. ఒకవేళ ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one nine eight one five eight seven three. ఈ నెంబర్కి ఒకవేళ కాల్ చేయాలనుకుంటే మీరు ఒకసారి కాల్ చేయండి, మాట్లాడండి. ఏ లొకేషన్ హైదరాబాద్ అయితే all over location, so Vijayawada ఎక్కడ లొకేషన్ ఒకసారి అడిగి తెలుసుకొని ఇమీడియట్లీ మీరు జాయిన్ కావాలనుకుంటే జాయిన్ కావచ్చు. ఇది స్విగ్గీ ఇన్స్టామార్ట్ అనమాట. సో ఇంకోటి store promoter L E D Lead generation job location. Okay, store promoter కావాలి. స్టోర్ ప్రమోటర్ అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. స్టోర్ ప్రమోటర్ అంటే ఒక బ్రాండ్ని కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్లకు ఆ బ్రాండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఇది స్టోర్ ప్రమోటర్, గుర్తుపెట్టుకోండి. అది ఎనీ బ్రాండ్ కావచ్చు, ఏదైనా సరే. సో ఏ ఏ లొకేషన్ ఉన్నాయంటే జాబ్ లొకేషన్ నిర్మల్, కాన్పూర్, బోధాన్, గజ్వాల్, గద్వాల్, గజ్వేల్, గద్వాల్లో, నర్సరావుపేట, సీతాపల్లి, విజయవాడ, భవనాపురం, కడప అండ్ కర్నూలు లొకేషన్లో వేకెన్సీ ఉంది. Near by candidate any freshers freshers అయినా పర్లేదు, నియర్ బై క్యాండిడేట్ని అడుగుతున్నారు. సో ఇంకా బేసిక్ నాలెడ్జ్ వచ్చేసి on point like Asian Paint, Berger Paint, IndiGo. So ఇవి ఇందులో కాదు వేకెన్సీ, మళ్ళీ మీరు ఇది తప్పుగా అనుకుంటారు. ఇందులో వేకెన్సీ కాదు, ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే దీనికి సూటేబుల్ అవుతారని ఆయన ఉద్దేశం. ఓకే, సో అది. సో ఎడ్యుకేషన్ వచ్చేసి డిగ్రీ టు ఎంబీఏ ఎవరైనా పర్లేదు. Salary seventeen thousand to two two hundred take home salary fix అనమాట. Petrol eight one thousand eight hundred twenty monthly, incentive three thousand, mobile bill one fifty rupees, mobile bill one fifty rupees ఇస్తున్నాడు. ఏజ్ వచ్చేసి eighteen to twenty seven, bike mandatory ఉంది. Regarding so double nine five nine seven six three two five seven ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. సో ఇంకా ఏ లొకేషన్లో ఉండి అడగండి. సో సింపుల్ వర్క్ అయితే సింపుల్గా ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు గెయిన్ చేయగలుగుతారు. సో ఇక్కడ ఈ ఎక్స్పీరియన్స్ని బట్టి చూసుకోండి, మీరు ఇంతకుముందు చేసి రా చేయలేదా లేదా చేసే కెపాసిటీ ఉందా అనేది మీరు డిసైడ్ చేసుకొని దాన్ని బట్టి మీరు రెజ్యూమ్ అప్డేట్ చేసుకొని రెజ్యూమ్ పంపండి, వాళ్ళే మీకు కాల్ చేస్తారు. ఓకే, సో ఈ లొకేషన్స్ అనమాట. సారీ, కంపెనీ వచ్చేసి చెప్పిన స్టోర్ ప్రమోటర్ కంపెనీ వచ్చేసి J S W Paints. So greeting for J S W Paints. So J company పేరు జేఎస్డబ్ల్యూ పెయింట్స్ అనమాట. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటే చూసుకోండి అందులో. నెక్స్ట్ వచ్చేసి హైరింగ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అడుగుతున్నారు. So both of fresher and experience కావాలంటున్నారు. So if need experience and male and only below thirty years కావాలి. లొకేషన్ హైదరాబాద్. ఫోన్ నెంబర్ ఇచ్చారు ఇక్కడ eight three zero nine three four zero three six eight. ఈ నెంబర్ కాల్ చేయండి, మాట్లాడండి. మీకు ఒకరు ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి ఇది. ఓకే, ఇదంతా మీకు లొకేషన్ హైదరాబాద్ ఇది. ఓకే, సో ఇంకా ఏదన్నా డౌట్ ఉన్న ఏదైనా నెంబర్ కాల్ చేసి మాట్లాడి క్లోజ్ చేసుకోండి.
Salary కూడా మంచి శాలరీ ప్రొవైడ్ చేస్తున్నారు. Seventeen thousand five hundred net అవుతుంది. P F, E S I and good incentive కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Looking for below criteria. So ఈ క్రైటీరియా చదువుకోండి ఇది. సో ఇంత free job free job free job location all over Hyderabad, mobility field sales executive. ఇది మళ్ళీ వచ్చినట్టుంది, నో ప్రాబ్లం. సో మంచి జాబ్ కాబట్టి ఈజీగా మీరు, అంటే ఇది లాంగ్ టైం కాకుండా జర తొందరగా జాబ్ కొట్టి సో ఇంకా మంచి జాబ్ దొరికేంత వరకు ఏదైనా ఒక జాబ్లో చేయాలి కాబట్టి దానికి మీకు ఇది చాలా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది ఇది. ఓకే, సో ఇది సో ఇది ఈ నెంబర్కి కాల్ చేయండి seven double three zero nine three two eight one ఫైవ్కి ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. Okay, so thank you.